Hi guys, అందరికీ నమస్తే. మనకి ఇప్పుడు జెప్టోలో ఎవరు జాయిన్ అయినా వాళ్ళకి డైనమిక్ ఫ్లీట్ ఐడి అయితే వస్తుంది. దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు మనకి వీక్లీ మిగ్ ఏమి ఉండవు, అన్నీ తీసేస్తున్నారు. ఓన్లీ డైనమిక్ ఫ్లీట్ అయితే ఉంటుంది. దాంట్లో daily incentives, next weekly incentive మాత్రమే ఉంటాయి. ఈ డైనమిక్ ఫ్లీట్ వచ్చి ఇలానే ఉంటుంది. అందరి ఐడీస్ కూడా చేంజ్ అవుతాయి. ప్రజెంట్ అయితే కొందరు కొందరు చేంజ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా రిజిస్ట్రేషన్ అయినా వాళ్ళకైతే వీక్లీ మిగ్ రావు, రీజాయినింగ్ బోనస్ వస్తుంది, అది కామన్గా అందరికీ. Next daily incentive and weekly incentives అయితే ఉంటాయి. అప్పుడు జెప్టోలో జాయిన్ అయితే చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఎక్సెస్ ఫ్లీట్ అని, ఎక్స్ప్రెస్ రైడ్ అని, సైకిల్ రైడ్ అని, వాక్ రైడ్ అని. ఇప్పుడు అవేం లేవు. ఇప్పుడు చాలా మంది కామన్గా కామెంట్ పెడుతున్నారు, అన్న బైక్ లేకుండా మనం జాయిన్ అవ్వచ్చా అండ్ లైసెన్స్ లేకుండా జాయిన్ అవ్వచ్చా అంటే కండిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు బైక్ లేదనుకో, బైక్ లేకుండా కూడా అవుతుంది. ఇక్కడ మూడు ఆప్షన్ ఉంటుంది. జెప్టో పర్ విత్ బైక్ అనేసి దాన్ని చేస్తే మనకి బైక్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. లేదనుకుంటే మీరు అట్లా పెట్టి మీ Aadhaar card, PAN card, driving licence మీరు ప్రొవైడ్ చేస్తే మీరు రెంటల్కి వెహికల్ తీసుకొని అయితే మీరు నడుపుకోవచ్చు. లేదనుకుంటే మీకు లైసెన్స్ లేదనుకో, లైసెన్స్ లేకపోయినా జాయిన్ అవ్వచ్చు. దీంట్లో లైసెన్స్ లేదని ఒక ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మనకి లో వెహికల్స్ ఉంటాయి, అంటే 20 బిలో వెహికల్. ఈ వెహికల్తో అయితే మనమైతే జెప్టో కొట్టుకోవచ్చు. కానీ నా ప్రిఫరెన్స్ ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే డ్రైవింగ్లో ఏదైనా యాక్సిడెంట్లు ఏమైనా అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వాలంటే మనకు డ్రైవింగ్ లైసెన్స్ మ్యాండేటరీగా ఉండాలి. ఓకే, జెప్టోలో జాయిన్ అవ్వడానికి బోనస్ కూడా వస్తుంది. ఆ బోనస్ ఎలా వస్తుంది ఏంటి దాన్ని కూడా ఒక వీడియో చేసి పెడతా. అలాగే జాయినింగ్ బోనస్ రావట్లేదు అంటున్నారు. జాయినింగ్ బోనస్ వస్తుంది, కానీ అన్ని స్టోర్లో జాయినింగ్ బోనస్ లేదు. కొన్ని లిమిటెడ్ స్టోర్లో మాత్రమే జాయినింగ్ బోనస్ ఉంది. మనకు అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది ఎంత అమౌంట్ అని. ఈ అమౌంట్ ఏ అమౌంట్ మెన్షన్ చేస్తారో ఆ అమౌంట్ మాత్రం వస్తుంది. ఎక్కడ అమౌంట్ మెన్షన్ చేయకపోతే ఆ అమౌంట్ రాదు. ఒకవేళ వస్తే దాన్ని ఆ అమౌంట్ మనకి ఎలా వస్తుంది, ఆ ప్రాసెస్ కూడా బోనస్ ఎలా వస్తుందో అలా ఫుల్ వీడియో కూడా చేస్తా. ఆ వీడియో కింద డిస్కషన్ అండ్ ఐకాన్లో నెక్స్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. మీరు అక్కడ నుంచి అయితే వీడియో చేసి ఈ వీడియో చేసిన వెంటనే ఆ వీడియో కింద లింక్ లేకపోయినా కొన్ని రోజులకైతే నేను కింద పోస్ట్ చేస్తా. మీరు చూసే టైంకి ఆ లింక్స్ ఉంటే ఆ వీడియో చూడండి, మీకు ఒక అర్థమవుతుంది. నెక్స్ట్ లేట్ చేయకుండా ఈ జాయినింగ్ ప్రాసెస్ ఎలాగో మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియో ఉంటే మన వీడియో కింద చూసి మోర్ అని ఉంటుంది. మోర్ అని చెబితే కింద అయితే మనకి లింక్ ఉంటుంది. మీరు ఈ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. లేదనుకుంటే మీరు డైరెక్ట్ ప్లే స్టోర్కి వెళ్ళి Zepto Delivery పార్ట్నర్ అంటే మనకు డైరెక్ట్ యాప్ అయితే ఉంటుంది, దాని ద్వారా జాయిన్ అవ్వచ్చు. మీకు ఏది కంఫర్టబుల్ అయితే అలా జాయిన్ అవ్వండి. చూడండి, యాప్ అయితే ఇలా ఉంటుంది, Zepto Delivery పార్ట్నర్ యాప్ అని. ఇది ప్లే స్టోర్లో ఉంటుంది, నెక్స్ట్ గెట్ యాప్లో ఉంటుంది. మీరు రెండిట్లో ఏది ఉంటే దాంట్లో క్లిక్ చేయండి. వన్స్ యాప్ ఓపెన్ అయిన తర్వాత మనకైతే ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది మొబైల్కి సంబంధించింది. వీటిని అన్నింటినీ అలౌ చేస్తేనే ఈ యాప్ అయితే రన్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ నేనైతే పర్మిషన్స్ అన్ని అలౌ చేస్తున్నా, మీరు అలానే అలౌ చేయండి.
పర్మిషన్ ఇచ్చాక మనకైతే లాంగ్వేజ్ అడుగుతుంది, యాప్ లాంగ్వేజ్. మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్గా ఉంటే ఆ లాంగ్వేజ్ అని సెలెక్ట్ చేసుకోండి. యాప్ లాంగ్వేజ్, సో నాకు ఇంగ్లీష్ కంఫర్టబుల్ కాబట్టి నేనైతే ఇంగ్లీష్ లాంగ్వేజ్ చేస్తున్నా. మీకు హిందీ, కన్నడ, తెలుగు, తమిళ్, మీకు ఏ లాంగ్వేజ్ కంఫర్టబుల్గా ఉంటే ఆ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసి కంటిన్యూ మీద అయితే క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఇలా వస్తుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్, మీకు ఏ నెంబర్తో కావాలో ఆ నెంబర్తోనైతే ఫస్ట్ అయితే ఇక్కడ ఎంటర్, మీ నెంబర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. మనకు వన్స్ ఎంటర్ చేశాక ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని సబ్మిట్ చేస్తే ఇలాగ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ personal details, work details, documents. ఇక్కడ ఫస్ట్ అయితే మనం పర్సనల్ డీటెయిల్స్ అయితే ఓపెన్ చేసి కంటిన్యూ కొట్టండి. పర్సనల్ డీటెయిల్స్ ఓపెన్ చేయగానే మనకైతే ఇలా సిటీ అడుగుతుంది. అంటే డిఫాల్ట్గా సిటీ వస్తుంది. మీకు డిఫాల్ట్గా వచ్చింది కాకుండా వేరే సిటీ కావాలంటే దాన్ని ఓపెన్ చేసి మీరైతే ఇక్కడ చూడండి, చెన్నై కానీ లేదా గుంటూరు, వైజాగ్, విజయవాడ, ఇలా మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే సిటీ, ఆ సిటీ మీకు ఏ సిటీలో కావాలంటే ఆ సిటీని అయితే సెలెక్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ రిఫరల్ కోడ్ వస్తుంది. మీ కాడ డైరెక్ట్గా డిఫాల్ట్గా వస్తే ఓకే, లేదు అనుకుంటే ఇక్కడ నేను డిస్ప్లే మీద చూడండి, దీన్ని అయితే ఇక్కడైతే ఎంటర్ చేస్తే మీకైతే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తుంది. ఎంటర్ చేసి కంటిన్యూ కొడితే మనకైతే నెక్స్ట్ ప్రాసెస్ వస్తుంది. చూడండి, ఇక్కడ బైక్ ఐడి, ఎలక్ట్రికల్ బైక్. మీకు బైక్ ఐడి ఉంటే బైక్ ఐడి సెలెక్ట్ చేసుకోండి, లేదా ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్. మీరు ఏ ఐడి సెలెక్ట్ చేసుకున్నా మనకైతే వస్తుంది. ప్రజెంట్ చాలామంది అన్న నాకు బైక్ లేదు అంటున్నారు కాబట్టి చూడండి, I don't own vehicle ఇదే మాత్రం చేస్తున్నా. దీన్ని క్లిక్ చేస్తే get a vehicle per Zepto, అంటే జెప్టో వాళ్ళే ప్రొవైడ్ చేస్తామంటున్నారు. మీరు జెప్టో వాళ్ళు ప్రొవైడ్ చేయకుండా పర్లేదు, మీరు ఓన్కి కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఒక ఫామ్ వస్తుంది. దీన్ని అయితే నెక్స్ట్ అండ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇక్కడ మీరు ఫుల్ డీటెయిల్స్ అవుతుంది. అంటే మీ ఆధార్ కార్డులో ఏ పేరు ఉందో ఆ పేరుని అయితే ఎంటర్ చేసి, ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి, సిటీని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ అని కొడితే ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి హై స్పీడ్ ఈవీ వెహికల్, అంటే ఈ హై స్పీడ్ ఈవీ వెహికల్ అంటే 20 అబోవ్, 10 to 20 above ఉందని, 20 నుంచి అబోవ్ ఉన్న వాటిని హై స్పీడ్ అంటారు. దీనికి లైసెన్స్ మ్యాండేటరీగా ఉండాలి. లేదు లైసెన్స్ లేదంటే చూడండి, లో స్పీడ్ అంటే 20 బిలో ఉన్న దానికైతే మన లో స్పీడ్ వెహికల్ లాగా వస్తుంది. దానికైతే లైసెన్స్ అవసరం లేదు. కానీ మ్యాక్సిమం లైసెన్స్ ఉంటేనే అప్లై చేయండి, ఎందుకంటే లైసెన్స్ ఉండడం వల్ల ఏ ప్రాబ్లం ఉండదు. ప్రజెంట్ లైసెన్స్ లేకుండా అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి అది చేస్తున్నా. కానీ దీంట్లో చాలా నష్టాలు ఉన్నాయి, దానికి ఫుల్ వాటన్నిటికీ మీరే బాధితులు. ఒకటి దాన్ని గుర్తుపెట్టుకోండి, ఏ ఇన్సూరెన్స్ ఏమి క్లెయిమ్ అవ్వవు ఎక్కువగా, ఓకేనా. నెక్స్ట్ లో స్పీడ్ వెహికల్ అని సెలెక్ట్ చేసి సబ్మిట్ కొడితే మనకి ఇలా స్టోర్లు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ అమౌంట్, స్టోర్లో అమౌంట్ చూపిస్తుంది చూసారా, 3000, 2000 అని. అలా కనిపించిన దగ్గర మనకి ఈ బోనస్ అయితే వస్తుంది, కనిపించిన దగ్గర ఎక్కడా రాదు. చూడండి, ఏదో ఎగ్జాంపుల్ నేను ఒకటి పెట్టుకున్నా, పెట్టి కంటిన్యూ కొడుతున్నా.
చూడండి, ఇక్కడ ఫుల్ టైం, పార్ట్ టైం. మనకి జెప్టోలో పార్ట్ టైం అంతగా రాదు. మీరు ఫుల్ టైం పెట్టుకోండి, ఏది చేసుకున్నా ఫుల్ టైం పెట్టుకొని కంటిన్యూ కొట్టుకోండి. కంటిన్యూ కొడితే ఇక్కడ చూడండి, 3 profile picture, Aadhaar, PAN card అంటే మనకి 3 అడుగుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఈ 3 అడుగుతుంది. ఇట్లా ఫస్ట్ ఇట్లా ప్రొఫైల్లో ఇట్లా ఫోటో తీసి సబ్మిట్ చేయగానే మనకైతే ఆధార్ ఇది ఎక్కడ ఉంది, ఓకే, ఇది సక్సెస్ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ ఆధార్ని క్లిక్ చేయండి. ఆధార్ క్లిక్ చేసిన తర్వాత మీరు ఫిజికల్గా ఉంటే ఫోటో తీసుకుంటే, లేదనుకుంటే ఇక్కడ అప్లోడ్ ఫోటో అని ఉందా, అక్కడ క్లిక్ చేస్తే మన గ్యాలరీ అయితే ఓపెన్ అవుద్ది. అక్కడ నుంచి అయితే మీరు దీన్ని అయితే సబ్మిట్ చేయొచ్చు. ఫస్ట్ ఫ్రంట్ సైడ్ అది అయిన వెంటనే మనకు బ్యాక్ సైడ్ కూడా అడుగుతుంది. ఆ బ్యాక్ సైడ్ని అప్లై చేయండి. అది అయిన తర్వాత మనకి ఇక్కడ పాన్ కార్డ్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అప్లోడ్ చేయాలి. వన్స్ పాన్ కార్డ్ అన్నీ అప్లోడ్ అయిపోయిన తర్వాత ఇలా 3 టిక్ మార్క్ వచ్చిన తర్వాత మీరైతే ఇక్కడ సబ్మిట్ డాక్యుమెంట్స్ ఉంటాయి, దాన్ని అయితే సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేశాక మనకి ఇక్కడ వెరిఫైయింగ్ your document అని వస్తుంది. దీన్ని ఇట్లా వచ్చిన తర్వాత మీ ఐడి అయితే అయిపోయినట్టు. ఇలా వచ్చిన తర్వాత మీకు విత్ ఇన్ ఒక 5 మినిట్స్లో అయితే మీకు ట్రైనింగ్ వీడియో వస్తుంది. అంటే ఓకే అయిపోయిన తర్వాత ట్రైనింగ్ వీడియో వస్తుంది. ఆ ట్రైనింగ్ వీడియోస్ అన్నీ చూడాలి. చూడండి, అయిపోయిన తర్వాత మనకైతే ఇలా వస్తుంది ట్రైనింగ్ వీడియోలు చూడమని. ఈ వీడియోస్ చూసి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. ఆ క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ ఇస్తే మన ఐడి అయితే యాక్టివేషన్ అయిపోద్ది. నా ఐడి అయితే యాక్టివేషన్ అయిపోయి మనకైతే చూడండి, నేను 3000 బోనస్ ఉన్న దగ్గర పెట్టుకున్నా కాకైతే 3000 వస్తుంది. 3000 మనకి ఎలా వర్తిస్తుంది అంటే కింద చూడండి, 7 డేస్లో 50 ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేయాలి. అలాగే వీక్ డేస్ లాగిన్స్ అంటే మనకి మండే టు ఫ్రైడే వరకు వీక్ డేస్ వస్తాయి. వీక్ డేస్లోన 30 అవర్స్ అయితే కంపల్సరీ మ్యాండేటరీగా ఉండాలి. అలాగే వీకెండ్ 12 అవర్స్ అంటే సాటర్డే సండే 12 అవర్స్ అయితే మ్యాండేటరీగా లాగిన్లో ఉండాలి. అలా ఉంటేనే మనకి 7 డేస్లోనే 1000 రూపాయలు వస్తుంది. ఇక్కడ చూడండి, 2000 అంటే 35 డేస్లోన 2000 వస్తుంది. దీనికోసం మొత్తం 400 ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేయాలి. అలాగే వీక్ డేస్ 150 అవర్స్ ఉండాలి, వీకెండ్ 76 ఆర్డర్స్ అయితే ఉండాలి. ఇలా ఉంటేనే మనకి బోనసెస్ వస్తుంది. ఓకేనా? ఇది బోనస్ ఎలా వస్తుందో ఏంటని ఒక వీడియో చేసి మీకు కింద డిస్కషన్స్లో ఐకాన్లో నేను లింక్ పెడతా, మీరు దాన్ని చూస్తే మీకు ఎలా చేయాలని ఒక అవగాహన వస్తుంది. ఓకే గైస్, ఈ వీడియో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.